For the cause of Islamic Jihad and carry out targeted killings in India. ఈ సంస్థ PFI సంస్థ, ఈ సంస్థ, ఇటువంటి సంస్థలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ చేస్తూ ఉన్నాయి. నిన్న నరేంద్ర మోడీ గారు మాకు 400 సీట్లు ఇవ్వండి, లేకపోతే రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తారన్నాడు. బాబ్రీ తాళం వేయొద్దు రామ మందిరానికంటే 400 సీట్లు ఇవ్వమన్నారు. ఎంత ఇంటెలిజెన్స్ ఇన్పుట్ వాళ్ళకి ఎంత ఉన్నది. ఇది బయటకు వచ్చింది, మనకు సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీ ముందర పెడుతున్నా. ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకి కాంగ్రెస్ పార్టీ మాతృ సంస్థగా మారుతున్నది. హిందూ సమాజం మేలుకోవాలి. నేనైతే మాట్లాడేటి చాలా చిన్న చిన్నవి, గచ్చిబౌలి సెంట్రల్ యూనివర్సిటీని మైనారిటీ స్టేటస్ చేసేసి మన రిజర్వేషన్ తీసేస్తారు, ఉస్మానియాని తీసేస్తారు, ఇంతకుముందు ఢిల్లీలో అలీగఢ్లో తీసేసిండ్రు, ఇప్పుడు ఇవి కూడా తీసేస్తారు కాంగ్రెస్ పార్టీని ఉంటే. ఇది అయితే టోటల్ టెర్రరిస్ట్ యాక్టివిటీ అయిపోతున్నది. అంటే వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. జగిత్యాల PFI కడ్డా, బోధను నకిలీ పాస్పోర్ట్ల కడ్డా ఆల్రెడీ, బెంగళూరులో బాంబులు వెళ్తే జగిత్యాల దాని రూట్స్ ఉన్నాయి, నిజామాబాద్లో ఉన్న అటు మైనారిటీ ఏరియాలో అనేక సార్లు ఎన్ఐఏ రేడ్లు చేసి పట్టకపోయింది. రేపు పరిస్థితి ఏందండి కాంగ్రెస్ పార్టీ వస్తే అధికారంలోకి? దేశ విదేశాల నుంచి నిన్న దుబాయ్లో ఒక సంస్థ, సున్నీ ముస్లింల ఏదో సంస్థ ఉన్నది, వాళ్ళకి భారతదేశానికి సంబంధమే లేదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అంటున్నారు. ఏదో మేము ఎలక్షన్లు టెర్రరిస్టులతో కొట్లాడినట్టున్నది. ఇప్పుడు ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లన్నీ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తున్నాయి. ఈ దేశాన్ని ఎక్కడ తీసుకుపోదలుచుకురు వీళ్ళు? ఇక మేము ఇంకా ఈ రేవంత్ వస్తున్నాడు ఇవాళ, అసలు నువ్వు దేనికి వస్తున్నావు? నీ హామీలు గీమీలు పక్కకు పడి నువ్వు ఇవ్వకుంటే మేము ఇచ్చుకుంటాం, తర్వాత దేశమంతా ఇస్తున్నాం, మేము ఈడ కూడా ఇచ్చుకుంటాము. అసలు మీ సంగతి ఏంది? నీ పార్టీ సంగతి ఏంది? ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఏంది? అందుకనే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద, ఎన్ఆర్సీ మీద, యూనిఫామ్ సివిల్ కోడ్ మీద, 370 మీద స్టాండ్ ఏంది అంటే మా పార్టీ స్టాండే మా స్టాండ్ అంటున్నారు ఇక్కడ అభ్యర్థులు. మీ పార్టీ స్టాండ్ చెప్పు మరి. ఇవాళ వాళ్ళ అధ్యక్షుడు వస్తున్నాడు, పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నాడు రాష్ట్రానికి, మీ స్టాండ్ ఏం చెప్పండి. ఉట్టిగొచ్చి ఫాల్తు ముచ్చట్లు చెప్పుడు కాదు, ఫాల్తు వాగ్దానాలు, ఫాల్తు లెక్కలు చేసుడు కాదు. అసలు ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న రోజులు పాకిస్తాన్ దృఢంగా ఉంటుండే అన్ని రంగాలలో. వీడు కాంగ్రెస్ వాడు వీకినప్పటి నుంచి పాకిస్తాన్ ఢమాలని పడిపోయింది, మొత్తం అన్నిట్లో పడిపోయింది, ఆర్థికంగా పడిపోయింది, తిండికి తిండి లేదు ఇప్పుడు వాళ్ళకి. కాంగ్రెస్ పార్టీ ఉంటే మాత్రం బలంగా ఉంటుంది అది. I'm confused, whom am I fighting? I'm I fighting Congress party or వీళ్ళందరికీ మాతృ సంస్థతో కొట్లాడుతున్నా?
ఎలక్షన్లు అంటే ఈ దేశాన్ని ఏం చేయదలుచుకురు వీళ్ళు? ఇవి మళ్ళా పొరగాలను పెట్టి పంచుతా ఉన్నారంట ఇవి తుర్కోల ఏరియాలలో. హిందువుల ఉనికి కాపాడే ఎలక్షన్ ఇది 2024. భారతదేశం మన సంస్కృతి, మన కల్చర్ ఉనికి కాపాడే ఎలక్షన్ ఇది 2024 మే 13 నాడు జరిగే ఎన్నిక. ఇటువంటి సంస్థలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతుంటే రేపు Congress party ఎవరి కంట్రోల్ ఉంటుంది? కాంగ్రెస్ గవర్నమెంట్కి వస్తే ఇలా కుల్లా చెప్తా ఉన్నాడు, ముస్లింల ఓబీసీ రిజర్వేషన్లు పెంచాలి, అందుకని మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. దీన్ని బట్టి అర్థమైతలేదా ఎవరు హిందువుల రిజర్వేషన్లు, బీసీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఎవరు తీసేస్తారు? అదేదో రిజర్వేషన్ పేరు మీద కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నది. అజెండా మొత్తం ఇస్లామిక్ స్టేట్ చేసే అజెండా ఉంటుంది దీనికి. మన్మోహన్ సింగ్ ఆల్రెడీ ప్రధానమంత్రి అన్నాడు, దేశ సంపద మీద మొట్టమొదటి హక్కు ముస్లింలదని.